హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Ramyaveeren channel. Vinayaka Chavithi రోజు వ్లాగ్ అండి ఇది. వీడియో పెట్టడం అయితే లేట్ అయిపోయింది. ఆ రోజు మార్నింగ్ అయితే లేచి ఇలా ఫస్ట్ అయితే పువ్వులు, పూజ కోసం ఉపయోగించే ఫ్రూట్స్, పత్రి, గరిక ఇవన్నీ అయితే ముందుగానే నీట్గా కడిగి అయితే పెట్టుకున్నానండి. ఎందుకంటే పూజ చేసేటప్పటికి అవి మనకి కొంచెం ఆరి పూజ చేసుకోవడానికి వీలుగా ఉంటుందని, అంటే తడి అది లేకుండా. తర్వాత అయితే పాలవెల్లిని అయితే కడిగి పసుపునైతే రాసుకుంటున్నానండి. ఇక్కడ ఈ పసుపులో కొద్దిగా రోజు వాటర్ని ఇంకా జవ్వాదిని ఉపయోగించానండి. నేను పూజల్లో జవ్వాదిని అనేది ఎక్కువ ఉపయోగిస్తుంటాను. మీలో ఎంతమంది పూజ చేసేటప్పుడు జవ్వాది యూస్ చేస్తారో నాతో కమెంట్స్లో తెలపండి. అలానే జవ్వాదు గురించి తెలుసుకోవాలంటే కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా దీనికోసం ఒక వీడియో అయితే చేస్తాను. తర్వాత పాలవెల్లికైతే ఇలా కుంకుమ ఇంకా వరిపిండితో బొట్లను అయితే పెట్టుకున్నానండి. చూడండి ఎంత నిండుగా ఉందో, చూడడానికి బాగుంది కదా. తర్వాతనైతే ఇంకా ఫ్రూట్స్ కడిగి ఉన్నాయి కదండి, వాటికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లను అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ మా అత్తయ్య వాళ్ళు ఇలానే పూజలో మనం పాలవెల్లికి కట్టే ఫ్రూట్స్ని కూడా వాళ్ళు పసుపు అయితే రాసి బొట్టు పెడతారండి. అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే డైరెక్ట్గా నార్మల్గా ఉన్న ఫ్రూట్స్నే కట్టేవాళ్ళు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఇంక ఇదే అలవాటండి. ఇలానే ఫ్రూట్స్ కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెడుతుంటాను పూజలో. పూజలో ఉంచి మొక్కజొన్న పత్తులు కూడా ఇలానే ఇంకా పసుపు ఇంకా కుంకుమ బొట్టులను అయితే పెడతానండి. తర్వాత మనము ఉపయోగించే పీట అయితే ఉంటుంది కదా, పీటకు కూడా పసుపు అయితే రాసుకుని అక్కడైతే అష్టదళ పద్మ ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. అష్టదళ పద్మ ముగ్గు వేసుకుని ఆ పద్మంలో కూడా పసుపు కుంకుమతో ఇలా అలంకరణ అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ ముందుగా మనం ఇలా సిద్ధం చేసి పెట్టుకోవడం వల్ల పూజ చేసేటప్పుడు హడావిడైతే లేకుండా ఉంటుందండి. తర్వాత ఇక్కడ నేను పూజ దగ్గర అన్ని సర్దు అన్నీ కావాల్సినవన్నీ సర్దుకున్న తర్వాత నేను ప్రసాదాలు అయితే చేయడం స్టార్ట్ చేశానండి. అలానే ఇక్కడ ఇంకా పాలవెల్లిని అయితే కడుతున్నాము. పాలవెల్లికి కట్టే దారాలకైతే ఇలా నేను పువ్వులను అయితే గుచ్చుతున్నానండి, మధ్య మధ్యలో దారం కనిపించకుండాను, అంటే అలంకరణలా ఉంటుందని. ఇక్కడ ఇదే ప్లేస్లో మనం థర్మాకోల్ కలర్ కలర్ఫుల్ బాల్స్ ఉంటాయి కదండి, ఆ కలర్ బాల్స్ని కూడా మనము ఇలా స్టే మనం గుచ్చుకున్నా కూడా చూడడానికి పూజలో అలంకరణలా బాగుంటుందండి. ఇక్కడ పూజ అలంకరణ అనేది మన ఇష్టంగా మన ఓపికతో చేసుకునేదండి. ఇది కూడా ఇలానే చెయ్యాలా అని ఇది ఏదీ లేదండి. ఇక్కడ మనం పూజలో చేసుకునే అలంకరణ కూడా భగవంతునికి చేసే సేవతో సమానం అండి. ఇక్కడ నేనైతే ప్రసాదాలు అయితే చేస్తున్నానండి. కొద్దిగా పరమాన్నం అయితే చేస్తున్నానండి. అలానే కొద్దిగా ఇక్కడ వరిపిండిని అయితే ఇలా నీళ్ళలో ఉడకపెట్టుకున్నానండి. ఇప్పుడు దీంతో కుడుములు ఇంకా హారిదినైతే చేస్తానండి. కుడుములు అంటే నేను బెల్లంతో చేసిన కదండి, చప్పటి కుడుము పిండి కుడుములా చేసి దానికి బెల్లం ముక్క అయితే ఉంచుతామండి. అలానే ఇక్కడ హారిదినైతే చేస్తామండి. పాలతో చేసేదాన్ని పాల తాలికలు అంటారు కదా, ఇక్కడ నీళ్ళతో ఉడకబెడతామండి. ఇక్కడ హారిదని అంటాము. ఆ రోజు ఇంకా ముందు రోజు శుక్రవారం కదండి, ఇంకా అందుకని నేను ఆ తర్వాత ఆ రోజునే వినాయక చవితి రోజునే ఇలా గడపకి ఇంకా తులసమ్మ దగ్గర ఇలా అలంకరణ అయితే చేసుకున్నానండి. ఆ తర్వాత నేను ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చామండి. ఇలా పాల వెళ్ళిపోయిన పత్రిని అయితే ఉంచి ఇంకా కొద్దిగా లైటింగ్ అది కొద్దిగా డెకరేషన్ చేసామండి. ఆ తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశాను.
పూజ దగ్గర సర్దడం స్టార్ట్ చేసినప్పుడు చూసారు కదా, మా వాడు వినిపిస్తుందా, కరెక్ట్గా అదే టైంలో పేచీ అయితే స్టార్ట్ చేశాడండి, ఏదో కావాలని. అందుకోసమనే వా పిల్లల్ని అయితే ముందుగా రెడీ చేసి కూర్చోబెట్టాను. అయినా సరే వాడు ఇలా పూజ పూజలో సర్దడం స్టార్ట్ చేసినప్పటి నుంచి కొద్దిగా పేచీ అయితే పెట్టాడండి. పొద్దున్నే లేవడం వల్ల అనుకుంటాను. ఇంకా నేను కాసేపు వాడిని చూసుకుంటూ, అలానే మా హస్బెండ్ కాసేపు చూసుకుంటూ ఇంకా నేను పూజ దగ్గర అయితే అన్నీ సర్దానండి. ఇక్కడ పూజ వెనకాల కనిపిస్తున్నాయి కదా, ఇవి కూడా నేను నేనే ఓన్గా చేశానండి. అవి నేనే రెడీ చేశాను పేపర్స్ తోటి, ఇంకా కార్డ్బోర్డ్తో. ఇంకా తర్వాత అయితే కలసాన్ని అయితే ఉంచానండి. గణేషుని కూడా ఇంకా ఉంచాను. గణేషుని కూడా ఇలా విగ్రహాన్ని కూడా పూజలో అయితే ఉంచి వెనకాల ఇలా గరికమాలను అయితే ఉంచానండి. గరికతో పూజ చేయడం, అలానే మనం చేసిన పూజలో అలంకరణగా కూడా గరికను ఉపయోగించడం అనేది ఈ చవితి పూజలో చాలా మంచిదండి. వినాయకునికి గరిక అంటే చాలా ఇష్టం కదా. మనం గరికతో పూజించి ఏ కోరికను అడిగినా నెరవేరుస్తారు అంటారు కదండి. తర్వాత అయితే ఇక్కడ నేను పువ్వులతో అయితే కొద్దిగా అలంకరణ అయితే చేసుకుంటున్నానండి. విగ్రహం చిన్నది కదా, కొద్దిగా ఇలాగా చిన్న మాలనైతే కట్టానండి. తర్వాత ఇంకా కొద్దిగా పువ్వులతో అయితే కొద్ది కొద్దిగా అయితే అలంకరణ అయితే చేశాను.
చేశానండి.
ఇక్కడ నేను పత్రిని మామిడాకులు మాత్రమే ఉంచానండి. మిగిలిన పత్రి అంతా పైన పాలవెల్లి పైన అయితే ఉంచుతామండి. మేము పాలవెల్లికి మామిడాకులను కూడా కడతామండి, పాలవెల్లి కొంచెం తాడుకు కూడాను. అలానే ఇక్కడ మేము ఉపయోగించే కలసానికి కూడా బ్లౌజ్ పీస్ ఏమి ఉంచమండి. అంటే మనం నార్మల్గా కలసానికి ఒక బ్లౌజ్ పీస్ని అయితే పెట్టి పూజిస్తాం కదా, ఇక్కడైతే నార్మల్గానే కొబ్బరికాయనైతే కలసం కింద ఉపయోగిస్తామండి. ఇక్కడ నా దగ్గర అయితే శ్వేతార్క గణపతిని అయితే ఉందండి. ఇది నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను ఒక పూజ స్టోర్ దగ్గర. తర్వాత ఇక ఈ ఈ ఏనుగులతో అయితే నా దగ్గర ఉన్న ఈ ఏనుగులను అయితే అలంకరణ అయితే చేసుకున్నానండి స్వామివారికి అటుపక్క ఇటుపక్క. తర్వాత నా దగ్గర ఉన్న వెండి చిన్న విగ్రహానికి కూడా కూడా ఇలా పెట్టుకొని పసుపు గణపతిని అయితే చేసి పెట్టుకున్నానండి. పసుపు గణపతి కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత పూజ అయితే మొదలవుతుంది కదా, అందుకనే ముందు నేను పసుపు గణపతిని చేసి అలా పెట్టుకున్నానండి. బొట్టు పెట్టయితే పూజనైతే మొదలు పెట్టాలి. తర్వాత అయితే నా దగ్గర ఉన్న గరిక అనేది ఉందండి, వాటిని కూడా ఇలా పూజలో అటు ఇటు అలంకరణగా ఉపయోగించాను. తర్వాత నైవేద్యాలను కూడా ఒక్కొక్కటిగా అయితే పెట్టానండి. మేమైతే ఇలానే చేస్తామండి. కుడుములు, హారిది, చలి చలిమిడి, వడపప్పు, పరమాన్నం, ఇంకా గణేషునికి ఎంతో ఇష్టమైన బెల్లం ముక్కను కూడా ఇక్కడ నైవేద్యంగా అయితే నైవేద్యంగా అయితే ఉంచానండి. ఇంకా కొన్ని ఫ్రూట్స్ కూడా పెట్టాను. అలాగే స్వామివారికి తాంబూలం, ఇంకా వెనకాల ఇలా గొడుగును, అలంకరించిన గొడుగును కూడా ఉంచానండి. తర్వాత అయితే మా పాప చేతులతో చేసిన స్కూల్లో తయారు చేసిన చిన్న మట్టి వినాయకుడిని ఇంకా మా హస్బెండ్కి ఇచ్చారంటండి తెలిసిన వాళ్ళు మట్టి విగ్రహాన్ని. వాటిని కూడా ఇక్కడ పూజలో అయితే ఉంచి వాటికి కూడా అయితే పూజ అయితే చేశానండి. పూజ అయితే స్టార్ట్ చేసామండి. ముందుగా పసుపు గణపతిని అయితే పూజ చేసుకొని తర్వాత అయితే ఇక్కడ గరికతో అయితే పూజ చేస్తున్నామండి. ఇక్కడ ఇక్కడ ఇరవై ఒక్క పత్రాలతో పూజ చేస్తే మంచిది కదండి పత్రితో, అందుకని మేము గరికని ఇరవై ఒక్క పత్రిక భావించి ఇంకా పూజ అయితే చేసామండి. తర్వాత అష్టోత్తరం అయితే చదువుకొని వినాయకుని వ్రతకథ విని తలపై నక్షత్రాలు అయితే వేసుకున్నామండి. తర్వాత పిల్లలు కూడా బుక్స్ పెట్టి పూజ అయితే చేసుకున్నారు. తర్వాత ఇలా అయితే హారతిని అయితే ఇచ్చామండి. పూజ అయితే బాగా జరిగిందండి. ఈ వినాయక చవితి రోజు ఆ గణేశుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని, అలాగే మీరు అడిగిన కోరికలను నెరవేర్చాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. బ్రేక్ఫాస్ట్కి అయితే దోశలు వేశాను. లంచ్ తర్వాత పిల్లలు అయితే కాసేపు ఇలా మేడపైకి అయితే వచ్చి వాళ్ళ డాడీతో కలిసి ఫొటోస్ ఇంకా వీడియోస్ అయితే తీసుకున్నారండి. నేనైతే ఇంకా ఈవినింగ్ ఈవినింగ్ పూజ అయితే చేసుకొని మాకు దగ్గరలో ఉండే వినాయకుని గుడికి అయితే వెళ్ళామండి. ఇంకా మాకు చుట్టుపక్కల పెట్టే పందిరిలో వినాయకుడు కూడా ఉంటే అక్కడ కూడా వెళ్ళి పిల్లలకి చూపించి ఇంక ఇంటికైతే వచ్చేసామండి.
వచ్చేసామండి.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.